Hi hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో షాపింగ్ పోయి వచ్చి ఎన్ని శారీస్ తీసుకొచ్చానో చూపిస్తున్నాను. ఇవన్నీ మా తమ్ముడి పెళ్ళికి నేను తీసుకున్న శారీస్. ఇంకా బ్లౌజులు కుట్టలేదు. ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్లిప్ కాకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఈ శారీ చూద్దాం, పట్టు శారీ. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. కొంగు ఎలా ఉందో అలా వచ్చింది బ్లౌజ్ అనేది, గ్రీన్ బ్లౌజ్. శారీ అనేది సాఫ్ట్గా చాలా బాగుంది. ఇది చేతుల కోసం ఇది డిజైన్ వచ్చింది. ఇప్పుడు శారీ చూద్దాం. కొంగు చాలా బాగుంది. కొంగుకి డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇది శారీ, ఇది కొంగు, ఇది శారీ ఎలా ఉందో చూద్దాం. నషన్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అంచు వచ్చింది. బార్డర్ చాలా పెద్దగా ఉంది, అక్కడక్కడ కుందన్స్ కూడా ఉన్నాయి. శారీ షైనింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. శారీ నాకు చాలా అయితే చాలా బాగా నచ్చింది, అందుకని ఈ కలర్ తెచ్చుకున్నాను. శారీ అయితే సూపర్ సూపర్గా ఉంది, పెద్ద అంచుతో చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంగు చూడండి, కొంగు కూడా కుందన్స్ వచ్చాయి, చాలా బాగుంది. షైనింగ్ శారీ, పట్టు శారీ. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ శారీ చూద్దాం. ఇది వచ్చేసి వర్క్ శారీ, టిష్యూ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలాంటి శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది. చూడండి ఎలా ఉంది శారీ, హాఫ్ వర్క్ వచ్చింది, పెద్ద అంచుతో శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది. డిజైన్ కొంగు అయితే నాకు సూపర్గా నచ్చింది. చూడండి ఎంత నిండుగా ఉందో.
మొత్తం జెర్రీ వర్కే, కుందన్స్ జెర్రీ వర్క్. శారీ వచ్చేసి టిష్యూ శారీ, టిష్యూ ఫ్యాబ్రిక్. మీకు ఈ శారీస్ ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. ఇది బ్యాక్, ఇవి హ్యాండ్స్కి. బ్లౌజ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. డిజైన్ నిండుగా వస్తుంది మొత్తం. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకో శారీ చూద్దాం. ఇది గ్రీన్. అన్నీ గ్రీన్ శారీలే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నాకు గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకనే నేను ఎక్కువ గ్రీనే కొంటాను. ఇది కూడా హాఫ్ వర్క్. ఇది కూడా బార్డర్ చాలా బాగుంది. ఇది మొత్తం జెర్రీ వర్క్తో వచ్చింది. శారీ మొత్తం జెర్రీ వర్కే. ఏం డిజైన్స్ పోకుండా, ఏమి పోకుండా ఎన్నిసార్లు ఉతికినా చాలా బాగుంటుంది ఈ శారీ. ఇంకా నీళ్ళలో వేయలేదు, బ్లౌజ్ కూడా కుట్టలేదు, కొత్త శారీ ఇది. కొంగుకి ఫుల్ వచ్చింది వర్క్, చిన్న చిన్న బూటాతో శారీ మొత్తం చాలా బాగుంది కదా. ఇన్ని శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బార్డర్ వచ్చింది, చిన్న చిన్న బూటాతో మధ్యలో పూలు వచ్చినాయి. ఈ శారీ కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి ఎక్కువ హెవీ వర్క్ రాలేదు. ఇలాంటిదే లేస్ ఏదైనా పెట్టి కుడితే బాగుంటుంది అనుకుంటున్నాను. బ్లౌజ్ ఎలా కుట్టాలో వీడియోలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇవి హ్యాండ్స్కి, ఇది బ్యాక్.
ఇప్పుడు ఇంకో శారీ చూద్దాం. ఇది కూడా పట్టు శారీయే. అన్నీ గ్రీన్ గ్రీన్లోనే ఉన్నాయి శారీస్ మొత్తం నావి. ఇది కూడా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగా నచ్చింది ఈ శారీ కూడా నాకు. చాలా బాగుంది కదా శారీ. పెద్ద అంచు శారీకి, చిన్న చిన్న బూటాతో చాలా బాగుంది ఈ శారీ కూడా. అంచు కూడా చాలా బాగుంది. కొంగు కొంగు అంచు కొంగు రెడ్ కొంగు వచ్చింది. అక్కడక్కడ కుందన్స్ కూడా వచ్చాయి. బార్డర్ కూడా చాలా బాగుంది కదా. శారీ మొత్తం చిన్న చిన్న బూటాతో ఉంది. చిన్న చిన్న పూలు బూటా, చాలా బాగుంది శారీ. నేను పెట్టిన అన్ని శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూస్తున్నందుకు చాలా చాలా thanks. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. బాయ్, మరో వీడియోతో మళ్ళీ.